హలో అండి, ఇవాళ అయితే కార్తీక పౌర్ణమి కదా. సో ఇదైతే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను, లిక్విడ్స్ అవి తీసుకున్నాను, అంటే కాఫీ టీ తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. ఆ తర్వాత ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది. నేనైతే పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. విష్ణుని అయితే అత్తయ్యగారు మావయ్య గారు వాళ్ళు చూసుకుంటున్నారనమాట. సో నాకు కొంచెం టైం దొరికింది కాబట్టి తొందర తొందరగా నా పనులన్నీ పూర్తి చేసుకోవడానికి అవకాశం వచ్చింది. ఇంకా ఇవాళ మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెడతారు కదా, అవైతే నేను ముందుగుండా నానపెట్టడం మర్చిపోయాను. ఎందుకు పూజ చేసుకుందాం అన్న టైంకి గుర్తొచ్చింది. సో అప్పటికప్పుడు నానబెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆవు నెయ్యి వేసి అందులోనే నువ్వుల నూనె కూడా వేసి పెట్టాను. మొత్తం ఆవు నెయ్యి అంటే సరిపోదని రెండు కలిపి అందులో అయితే ఒత్తులు వేసేసాను అనమాట. సో మొత్తానికి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తులసికోట దగ్గర పూజ చేస్తాము. ఈసారి అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా బాల్కనీ నుంచి మంచిగా చంద్రుడు కనిపిస్తున్నాడు అనమాట. చక్కగా తులసికోట దగ్గర పూజ, అలాగే చంద్రుడు కనిపిస్తూ ఉండగా మంచిగా చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇవాళ ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఇవాళ ఉమామహేశ్వరులకి తర్వాత చంద్రుడికి పూజ చేస్తాము. సో మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఒక తమలపాకు తీసుకుని పచ్చి చలివిడి చేయాలి కదా, మనం బియ్యం నానబెట్టి చలివిడి చేస్తాము. సో ఆ బియ్యం పిండి కొంచెం ఉంచుకుని ఆ బియ్యం పిండి రౌండ్గా చంద్రుడిలా చేసి అందులో ఒక రూపాయి కాయిన్ పెట్టానమాట, చంద్రుడిగా భావించి. సో దానికైతే పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు పెట్టి అత్తయ్యగారు మావయ్య గారు వాళ్ళతోటి ఒకటి వెలిగించాము. ఆ తర్వాత నేను మా హస్బెండ్ ఒకటి వెలిగించాము అనమాట. సో దంపతులు ఇద్దరు వెలిగించాలనేది నా కోరిక, ఇవాళ ఫైనల్గా తీరింది. ప్రతిసారి అయితే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవడం, లేట్గా రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఆయన నేను కలిపి వెలిగించింది, తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు లేదు. సో ఇవాళ అయితే మంచిగా హ్యాపీగా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. అయితే గుడికైతే వెళ్ళలేదులేండి, విష్ణుకి కొంచెం ఒంట్లో బాగాలేదు, వాడిని తీసుకుని క్యూ లైన్లో గట్రా నించోవాలంటే అసలే పరిస్థితులు బాగాలేవు కాబట్టి మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకున్నాము. ఇంట్లో కూడా తులసికోట దగ్గర చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు కాబట్టి మేము ఎప్పుడు ఇలాగే ఫాలో అవుతాం. సో ఈసారి కూడా ఇలాగే చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్న తర్వాత ఈ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తినొచ్చు ఏమైనా. సో అప్పుడు కూడా భోజనం, టిఫిన్ ఇలాంటిది కాకుండా చలిమిటి వడపప్పే తినాలన్నమాట. మీలో ఎంతమంది ఇలా ఉంటారో చెప్పండి. చాలామంది మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి నైట్ భోజనం చేస్తారు, ఇది వాళ్ళ ఆనవాయితీ ప్రకారం వస్తుంది కదా. సో మా ఇంట్లో మాత్రం ఈ చలివిడి వడపప్పు పానకం, అలాగే పాలు తాగొచ్చు, ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ ఏమన్నా తీసుకోవచ్చు. కానీ నాకు బేసిక్గా చలివిడి అంటే అస్సలు నచ్చదు. ఏ చలివిడైనా కూడా నేను తినను, ఎప్పుడు ఎవరిచ్చినా కూడా మా పనమ్మాయికి ఇచ్చేస్తాను. సో అలాంటిది ఇవాళ ఫస్ట్ టైం కొంచెం చలివిడి తిన్నాను, అలాగే వడపప్పు, ఈ రెండు తినేసరికి కడుపు నిండిపోయింది. ఇంకా ఫ్రూట్స్ ఇంకేం తినలేదు నేను. మీరందరూ ఎలా చేసుకున్నారు?